హాయ్ అండి, my roting vlogs అండి. చిన్న స్టిచ్చింగ్ వీడియో పెట్ పెడుతున్నానండి. ఎందుకంటే మన రొటీన్గా నైటీలు అందరూ వేసుకుంటాం. ఆ నైటీలు వేసుకున్నాక దానికి కూడా జోబీ ఉంటే ఫోన్ కాట పట్టుకోవడానికి కట్ట బాగుంటుంది కదండి. అలాగే మనం నైటీలు జోబీలు ఉన్న నైటీ కొనాలంటే నాలుగు వందలు మూడు వందల యాభై అలా పడుతుందండి. మన నైటీలు మామూలు నార్మల్ నైటీయే కొనుక్కొని దానికి జోబీ వేసుకోవచ్చండి. ఇలాగ చిన్న క్లాత్ తీసుకొని మడత ఫ్లో ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. వేసుకున్నాక దాన్ని ఆ నైటీకి జోబీలాగా అతుక్కుంటే జోబీ అయిపో జోబీ అవుతుంది. చూ అలా కుట్టుకున్నాక మళ్ళీ వెనక్కి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ ఇటు తిరిగేసి తిరిగేసి ఉంది కదండి. తిరిగేసి ఉన్నాక ఇటువైపు ఫోల్డింగ్ వైపు చూడండి, అది ఫోల్డింగ్ వైపు ఇలా పెట్టి తర్వాత తర్వాత వైపు కూడా నైటీ ఫోల్డింగ్ వైపు చూడండి, అంచు అలా వచ్చేలా చూసి అలా కుట్టేసుకున్నాం కదండి. వేసుకున్నాక మళ్ళీ మరోవైపు తిప్పి అటువైపు వేసుకోవాలండి. ఇది చూడండి, అది కూడా వెనక్కి రిటర్న్ మడతట్టి ఈ మడత పైన మన క్లాత్ పెట్టి వెయ్యాలి. ఓ టిచ్చింగ్ వేసుకోవాలండి. చూడండి.
అలాగా పైనుంచి స్టిచ్ చేసుకుంటాం కదండి, అలా పైనుంచి ఒకటి చేసుకుని ఇలా అతికాక ఇటువైపు అంచు ఉంటుంది కదండి, దాని వైపు నుంచి కుట్లు లాగాలండి. ఈ వైపు అతకలేదు కదండి, అక్కడి నుంచి ఇలా కుట్టేసుకుంటే అది అతికినట్టు అతుకుతుందండి. అలాగా లోపల నుంచి ఒక అతిక కుట్టేసాం కదండి, మళ్ళీ ఇంకో కుట్టేసుకుంటే జోబీ చిరక్కంట మంచిగా ఉంటుందండి. అలాగా అదనమాట. చాలా సింపుల్ అండి. నేను జోబీలు ఎలాగ కుట్టుకుంటాను. మనం వంట చేసినప్పుడు గట ఫోను గట జోబీలో గట పెట్టుకోవడానికి గటా బాగుంటుందండి. ఫోను గట జోబీలో పెట్టు అంటే రొటీన్గా నైటీలతోనే ఎక్కువగా ఉంటాం కదండి, అందుకోసం చెప్తున్నాను. జోబీలు నైటీలు కొనుక్కోవాలన్నా మూడు వందలు నాలుగు వందలు పడుతుందండి బాబు. ఇలాగా చూసారా ఎంత అందంగా వచ్చిందో చూడండి. తిరిగేస్తాను, అదిగో అయిపోయింది. చాలా సింపుల్ అయిన.